ప్రేక్షకులందరికీ నమస్కారం. ముఖ్యంగా మిర్చి రైతు సోదరులు చాలామంది మిర్చి ధరలు ఎలా ఉన్నాయి, పంట ఎలా ఉంది, స్టాక్స్ ఎలా ఉన్నాయి అనే దాని మీద చాలామంది కామెంట్లు చేస్తున్నారు. మిర్చి పంటకు సంబంధించి కొన్ని జిల్లాలకు సంబంధించి రిపోర్ట్ వచ్చింది. కొన్ని ప్రాంతాల్లో బాగానే ఉంది, కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈ నల్లి తామర అటాక్ బాగా పెరిగింది. ప్రపంచంలోనే ఏదైనా పంట అతి కష్టం సాగు చేసి పండించడం అనేది ఏదైనా ఉందంటే అది మిర్చి పంట. మిర్చి పంటకు ఉపయోగించినన్ని రసాయనాలు, ఎరువులు ప్రపంచంలో మరి ఏ పంటకి వాడరు అంటే అతిశయోక్తి కాదు. ఒక రెండు దశాబ్దాల కిందట ఒక ఐదు రోజులకి, ఆరు రోజులకి, వారానికి ఒకసారి పిచికారి చేసేవాళ్ళు మిర్చి మీద. ఎకరాకి పదిహేను నుంచి ఇరవై బస్తాల వరకు ఎరువులు వాడేవాళ్ళు రైతులు. ప్రస్తుతం ఇంకా ఆ యొక్క రసాయనాల వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. రోజు మార్చి రోజు పిచికారి చేసే రైతులు కూడా ఉన్నారు. అంటే మిర్చి పంట దాదాపుగా ఎనిమిది నెలల కాలం పిచికారి సమయం ఉంటే ప్రతి రోజు మార్చి రోజు అంటే దాదాపు వంద సార్లు రసాయనాలు పిచికారి చేస్తున్నారు. ముఖ్యంగా ఈ నల్లి, ఈ తామర పంటను తీవ్రంగా నష్టం కలుగజేస్తూ ఉంది. ఇక మిర్చిలో మొదటి నుంచి ఉండే పై ముడత, కింద ముడత, ఈ వైరస్లు, తెగుళ్ళు ఎక్కువ మిర్చికి. కొన్ని వెరైటీస్ అయితే అసలు తట్టుకోలేవు. తాజాగా కృష్ణా జిల్లాకు సంబంధించిన రిపోర్ట్ వచ్చింది. ఎన్టీఆర్ జిల్లాలో, కృష్ణా జిల్లాలో పెద్దగా మిర్చి సాగు లేదు కాబట్టి ఎన్టీఆర్ జిల్లాలో మెట్ట ప్రాంతాల్లో ఈ ఏడాది దాదాపుగా ఇరవై మూడు వేల ఎకరాల్లో మిర్చి సాగు చేశారు. గత ఏడాది యాభై వేల ఎకరాల పైగా మిర్చి సాగు అయింది. సగానికి సగం తగ్గింది. ఆ వేసిన పంట కూడా సరిగా ఉందంటే నల్లి, తామర అటాక్ ఎక్కువైపోయింది. పూత మీద ముఖ్యంగా ఆ తామర, నల్ల తామర విపరీతంగా అటాక్ చేస్తూ ఉంది. ఎన్ని పురుగు మందులు ఉపయోగించి స్ప్రే చేసినా కూడా కంట్రోల్ అవటం లేదు. ఇప్పటికే రైతులు ఎకరాకి లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టారు. ఇంకో లక్ష రూపాయలు పెట్టుబడి అవుతుంది. మళ్ళా కోత కోయడానికి కూలీలు ఒక ఎకరాకి కనీసం పాతి క్వింటాలు దిగుబడి వస్తే కనుక రెండు వందల యాభై మంది కూలీలు పడతారు. ప్రస్తుతానికైతే పంట పరిస్థితులు అనుకూలంగా లేదు. తెలంగాణలో అయితే అధిక వర్షాలతో కొన్ని ప్రాంతాల్లో మిర్చి పంటని గద్వాల జిల్లాలో తొలగించారు. మరి కొన్ని ప్రాంతాల్లో కూడా మిర్చి పంట అంత అనుకూలంగా లేదు. మీ ప్రాంతంలో మిర్చి పంట ఎలా ఉంది? గత ఏడాది ఈ సమయానికి ఎలా ఉంది? ప్రస్తుతం ఎలా ఉంది? నల్లి తామర అటాక్ ఉందా లేదా? అదుపు అవుతుందా? పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని ప్రతి రైతు కామెంట్ చేయండి. అన్ని జిల్లాల్లో మిర్చి సాగు, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మిర్చి సాగు అయ్యే ముఖ్యంగా వరంగల్, ఖమ్మం, గుంటూరు, ఈ పల్నాడు జిల్లా ఏదైతే ఉందో, నల్గొండ, మహబూబ్నగర్, కృష్ణా జిల్లాలోని ఎన్టీఆర్ ఎన్టీఆర్ జిల్లాలో, ఈ జిల్లాల్లో మిర్చి సాగు ప్రధానంగా మిర్చి సాగు అయ్యే జిల్లాలు, ఇంకా ప్రకాశం జిల్లాలో కొన్ని ప్రాంతాలు, కర్నూలు జిల్లా ముఖ్యంగా, ఈ మధ్యకాలంలో అనంతపురం జిల్లాలో కూడా మిర్చి సాగు చేస్తాను. ఈ ప్రాంతంలో రైతులంతా ప్రతి రైతు స్పందించండి. మీ పంట ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఆ వివరాలన్నీ క్రోడీకరించి రాష్ట్ర వ్యాప్తంగా పంట సాగు ఈ ఏడాది ఎలా ఉంది అనేది ఒక అంచనా తయారు చేద్దాం. ఎందుకంటే ధరల మీద ఈ ప్రభావం చూపబోతా ఉంది. పంట పెద్ద ఆశాజనకంగా లేదు, విస్తీర్ణం కూడా తగ్గింది, పంట కూడా పెద్ద ఆశాజనకంగా లేదు. అందువల్ల ధరలు ఇంకోసారి జంప్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఒక క్వింటాకి ఒక మూడు వేలు నాలుగు వేలు పెరిగాయి. ఇంకా మరో పది రోజుల్లో మరొకసారి ధరలు పెరిగే అవకాశం ఉంది. పంట పరిస్థితిని అంచనా వేస్తే వ్యాపారులు మరోసారి ధరలు పెంచే అవకాశం ఉంది. మీ ప్రాంతంలో పంట ఎలాగ ఉందనే విషయాన్ని ప్రతి రైతు కామెంట్ చేయండి.